ఈరోజు మంచి కాన్సెప్ట్ చూశానండి. జీవితాన్ని ఒక తత్వవేత్త ఫిలాసఫర్ చెప్తాడు, జీవితాన్ని నిజంగా అర్థం చేసుకోవాలంటే, అంటే లోతుగా అర్థం చేసుకోవాలంటే, జీవితం అర్థం కావట్లేదంటే చాలామందికి కావట్లేదండి. ఒక మూడే మూడు ప్లేసులు ఉన్నాయి, విజిట్ చేయండి అంటారు. మనం రెగ్యులర్గా చేసేవే, కానీ ఈ యాంగిల్లో చేయండి అంటారు. ఏది ఆయన చెప్పిన యాంగిల్ మీకు పరిచయం చేస్తున్నాను చూడండి. నెంబర్ వన్ హాస్పిటల్ అండి. అక్కడ బాగా గొప్ప గొప్ప వాళ్ళనే చూడండి, కోటీశ్వరులను చూడండి. చిన్న శ్వాస కోసం ఊపిరి ఆగిపోతూ ఉంటుంది కదా, దానికోసం అంటే డబ్బు, దస్కం, కార్లు, బంగళాలు, ఆస్తులు, మంది మార్బలం అన్నీ ఉంటాయి. కానీ ఆ చిన్న ఊపిరి, ఆ చిన్న ఊపిరి ఒకటి తీసుకుంటే చాలు అనుకొని కొన ఊపిరితో ఉంటారు చూడండి, వాళ్ళని చూడండి. అప్పుడు అర్థమవుతోంది ఏది ఆరోగ్యం యొక్క విలువేంటి అనేది. ఇక రెండండి, జైలు చూడండి ఒకసారి. జైలు అక్కడ కూడా మళ్ళీ బాగా బతికిన వాడిని, గొప్పవాడినే చూడండి, లేకపోతే బాగా మంచివాడినే చూడండి. ఒక్క ఐదు నిమిషాలు, లేదు ఒక్క నిమిషం పశ్చాత్తాపం, ఒక్క నిమిషం ఆలోచన లేకపోవడం, ఒక్క నిమిషం ఉద్రేకం, ఒక్క నిమిషం పడిన ఆవేశం జీవితం మొత్తాన్ని తీసుకొచ్చి ఎక్కడ పెట్టిందో చూడండి. ఒక్క ఐదు నిమిషాలు అంటే ఒక్క ఐదు నిమిషాలు పాత జీవితంలోకి వెళ్ళే అవకాశం ఉంటుందా? పాత జీవితాన్ని అంటే ఆ స్వేచ్ఛని, కోల్పోయిన స్వేచ్ఛని పొందే అవకాశం ఉంటుందా? అంటే అక్కడ అది నేర్చుకోవచ్చు అని చెప్తాడండి. ఫైనల్గా శ్మశానం అండి. శ్మశానం చూడండి, వాడు వీడు లేదు, అందరూ పక్క పక్కనే ఉంటారు, మొత్తం అందరూ సమానంగానే ఉంటారు. అంటే బతికిన కాలం పక్కన పెడితే ఫైనల్ డెస్టినేషన్ కదా, అక్కడ అక్కడ మాత్రం రెండు ఉంటాయండి, రెండే రెండు మిగిలిపోతాయి. జీవితకాలంలో మనం సాధించిన జ్ఞాపకాలు ఉంటాయి ఒకటి, జీవితకాలంలో మనం చేసిన పొరపాట్లతో కూడిన పశ్చాత్తాపం ఉంటుంది చూడండి, మోసుకెళ్తాం కదా మనతో పాటు కూడా, అది ఉంటుంది అంటారు. నాకెందుకో ఆ ఫిలాసఫర్ ఆలోచన చాలా బాగా అనిపించి బాగా అనిపించి ఉదయం పోస్ట్ చేశాను, ట్విట్టర్లో కూడా పోస్ట్ చేశాను. కానీ మాటల్లో చెప్తే కాస్త మన వాళ్ళకి నచ్చుద్ది అని చెప్పి చెప్తున్నానండి. మీకు ఎలా అనిపించింది? లేదు మీకు కొత్తగా అనిపిస్తే అది కూడా చెప్పండి. ఇలాంటివి కూడా బాగుంటున్నట్టయితే జీవిత సత్యాలని షేర్ చేసుకుందామండి. Thank you.